శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. మహాభారతంలో జరిగిన కథ, నన్నయ్య గారు రాజరాజ నరేంద్రుడి మధ్య జరిగిన ఉపోద్ఘాతంలో రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని అడిగారు, పంచమ వేదమైన మహాభారతాన్ని తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన వినయంగా ప్రార్థిస్తే, అప్పుడు నన్నయ్య గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా రాజరాజ నరేంద్రుడు అన్నారు, అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహువేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తాజ్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. రాజరాజ నరేంద్రుడు అంటున్నారు, ఎవరైతే మహాభారతం వింటున్నారో వారికి 100 కపిల గోవులు వేద వేదాంగాలు చదివిన నిత్య అగ్నిహోత్రులైన బ్రాహ్మణులకు దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము లభిస్తుంది. అందుకు మహాభారతం తెలుగులో అనువదిస్తే తెలుగు వారందరూ కూడా ఫలితం పొందగలరని ఆయన అంటారు. అప్పుడు నన్నయ్య గారు కూడా చెప్తారు, శ్రీ వాణీ గిరిజాచరాయదతో వక్షోముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంచ వీతాం శ్రీపుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తే శ్రీపురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. నన్నయ్య గారు కూడా చెప్తున్నారు, ఆ మహాభారత వింటున్నారు వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వర సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగును అని. అందువల్ల ఇప్పుడు మహాభారతం రాసే ముందు నన్నయ్య గారు దేవతలను ప్రార్థించారు. హరిహరాజ గజాననార్క షడాశ మాతృ సరస్వతీ గిరిసుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుతున్. ఆయన మహాభారతం తెలుగులో రాసే ముందు ఆయన హరి మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాస్య ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, పార్వతీదేవిని, అన్ని కోట్ల మంది దేవతల్ని ఆయన వాల్మీకి రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ప్రార్థించి మహాభారతాన్ని సంస్కృతంలో రచించిన వేదవ్యాస భగవానుని కూడా ఆయన ప్రార్థించారు. భారత భారతీ శృపగ బస్తి చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరుతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహమిత్రు గొల్చి ముని పూజిత భూరి యశో విరాజుతున్. సంసారం అనే ఈ సముద్రాన్ని ఈది మోక్షం పొందగలిగే దానికి ఉపకరణంగా మహాభారతాన్ని తెలుగులో అనువదించే నన్నయ్య గారు, ఆయన పరాశర మహర్షి సత్యవతీదేవి యొక్క కుమారుడు, సాక్షాత్ విష్ణు స్వరూపుడైన అంశ వేదవ్యాసుడిని ప్రార్థిస్తూ ఆయన మహాభారతాన్ని ప్రారంభిస్తూ మహాభారతం గురించి పెద్దలు ఏమన్నారో వివరణ చేస్తున్నారు. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మరిగొని ఆడుచుండ వివిధ వేద తత్వ వేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంభు. మహాభారతాన్ని మించిన ధర్మశాస్త్రం లేదని ధర్మకోవిదులు కొనియాడారు. మహాభారతం ఒక గొప్ప ధర్మశాస్త్రం, మహాభారతం ఒక నీతి శాస్త్రం అని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతం వేదాంతమని కొనియాడారు. మహాభారతం ఇతిహాసం అన్నారు. ఇతిహాసము అంటే కల్పిత కట్టుకథ కాదు, యథార్థ గాథ. మహాభారతాన్ని మించిన పురాణం వేరొకటి లేదని పౌరాణికులు కొనియాడారు. సాక్షాత్తు వేదవ్యాసుడు సత్యవతీదేవి పరాశర మహర్షి కుమారుడు మహాభారతాన్ని 18 పర్వాలు మనకు రచించి ఎంతో మేలు చేశారు. అటువంటి మహాభారతాన్ని నన్నయ్య గారు ఎక్కడ ఎప్పుడు ఎలా ప్రారంభించారు అనేది ఆయన వివరణ చేస్తారు. దానిని సవిరామంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.